మహాదేవుడి మహారహస్యాలు. పార్వతిదేవీకి శివుడి పరీక్ష. శివుడు మహాదేవుడి గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. హిందువుల్లో 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉంటారంటారు. వారందిలో శివుడే ప్రథమం, ఆయనే అందరికంటే ముందు అని శాస్త్రాలు చెబుతుంటాయి. ఆధ్యాత్మికతలో ఆ మహాకాలుడి గురించి తీవ్రంగా చర్చ జరుగుతూ ఉంటుంది. శివుడికి సంబంధించిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం. ఇవి తెలిసిన తరువాత శివుడు ఎంత గొప్పవాడనే విషయం తెలుస్తుంది. శూన్యం. శివుడిని శూన్యంగా చెబుతారు. శూన్యం అనేది అంతిమంగా ఉన్న ఒక వాస్తవం, దానికి ఎవ్వరూ తిప్పికొట్టలేరు. శివుడికి శూన్యతతో సంబంధం ఉంటుంది. భక్తులు శూన్యాన్ని జపిస్తున్నారు అంటే శివుడిని దర్శించినట్లే. సంసారి సన్యాసి. మహాదేవుడు ఒకవైపు సంసారి, మరోవైపు సన్యాసి. జపములో, శక్తిలో, యోగలో ఇంకా చాలా విషయాల్లో ఓ సన్యాసిగా శివుడు కనబడుతాడు. మరోవైపు పార్వతీమాత భర్తగా, గణపతి కార్తికేయ స్వామి తండ్రిగా దర్శనమిస్తాడు. రెండింటినీ కలుపుకుని ముందుకు వెళ్తున్న సన్యాసి, సంసారి ఆ శివుడు. విధ్వంసకారుడు, రక్షణకర్త శివుడు విధ్వంసకారుడు అంటారు. అంటే విధ్వంసాలు సృష్టించేది శివుడే. విధ్వంసం అనగానే చాలా మందికి నాశనం అనే పదం గుర్తుకు వస్తుంది. శివుడి విధ్వంసానికి అర్థం పరివర్తన చేయడానికి, పునరుద్ధరణ చేయడానికి ఉన్న దానిని తొలగిస్తాడు, దాన్నే విధ్వంసంగా చెబుతాం. పార్వతికి పరీక్ష. పరమశివుడిని వివాహమాడే మందు పార్వతీ మాతకి పరీక్ష పెడతాడు. పార్వతీ వద్దకు ఓ బ్రాహ్మణ రూపంలో వచ్చి పిచ్చగాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావని ప్రశ్నిస్తాడు. దానికి పార్వతీ మాతకు ఆగ్రహం వస్తుంది. శివుడిని తప్ప ఎవ్వరినీ పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పడంతో శివుడు తన అసలు రూపంతో పార్వతీ ముందుకు ప్రత్యక్షమవుతాడు. అమర్నాథ్ గుహల రహస్యం. అమర్నాథ్ గుహకు శివభక్తుల దృష్టిలో చాలా ప్రాముఖ్యత ఉంది. అమరత్వానికి రహస్యం చెప్పమని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అలా అడిగి గుహలోకి వెళ్ళిపోతుంది. గుహలోపలికి వెళ్ల దారిలో పరమశివుడు అనేక అద్భుతాలు ప్రదర్శిస్తాడు. ఇప్పుడదే దారి భక్తులకు కనువిందు చేస్తోంది. అయితే శివుడు కొడుకును వెంట తీసుకెళ్లిన వాహనాన్ని అక్కడే వదిలేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. త్రియంబకం శివుడికి మూడు కళ్ళు అన్న విషయం తెలిసిందే. కుడి కన్ను నుంచి సూర్యుని జ్వాలలు రగుల్తాయి. ఎడమ కన్ను చంద్రుడి చల్లదనానికి గుర్తు. ఇక నుదుటిపై మధ్యలో విధ్వంసాన్ని సృష్టించే అగ్నిజ్వాల రగులుతుంది. శివుడి మూడో కన్ను తెరిస్తే ఎంతటి శక్తివంతమైనదైనా సరే వినాశనానికి గురవుతుంది. అర్ధనారీశ్వర్ తనను తాను సగం పురుషుడు, సగం స్త్రీగా చేసుకున్న ఒకే ఒక్క దేవుడు పరమశివుడు. ఆ రూపాన్నే అర్ధనారీశ్వరుడిగా గుర్తిస్తాము. ఈ రూపం సృష్టి మూలాన్ని తెలియజేస్తుంది. విశ్వాన్ని సృష్టించింది స్త్రీ, స్త్రీని శక్తిగా భావిస్తారు. శక్తి లేనిదే విశ్వం లేదనే భావన ఉంది. పురుషులందరూ శివుడికి గుర్తుగా, స్త్రీలు శక్తికి సూచికగా ఉన్నారు.
ఈ రెండూ లేనిదే విశ్వం లేదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.